స్టూడెంట్స్కి జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ని మేజర్గా ఇంట్రడ్యూస్ చేయడం ఒక పక్క అయితే, ఇంకొక పక్క సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దాని వైపు కూడా గైడ్ చేస్తున్నారు. సో ఒక వైపు నుంచి ఏవైతే జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ ఉన్నాయో రివాంప్ చేసి, కన్వెన్షనల్ కోర్సెస్ని కొద్దిగా స్ప్రూసప్ చేసి, కొత్తగా వాళ్ళు స్టూడెంట్స్కి అట్రాక్టివ్గా ఉండేలాగా కొన్ని సిస్టమ్స్ పేపర్స్ని వాటిలో ఇంక్లూడ్ చేసి, ఎన్ఈపిలో కూడా ఈ ఆప్షన్ ఉంది. Online courses compulsory, two credit courses three semesters చేయాలి. సో అలాంటి కోర్సెస్ స్టూడెంట్స్ని స్వయం ద్వారా, స్వయం ప్లస్ లేదా అదర్ ప్లాట్ఫామ్స్ నుంచి తీసుకొని, వాళ్ళు ప్రొఫెషనల్ కోర్స్ కూడా తీసుకొని జాబ్ మార్కెట్కి ప్రిపేర్ అవ్వడానికి ఈ ఎన్ఈపి తోడ్పడింది. ఎస్కే యూనివర్సిటీలో కూడా లాస్ట్ ఇయర్ నుంచి ఎన్ఈపి ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇది సెకండ్ ఇయర్. సో ఇప్పటి నుంచి స్టూడెంట్స్ కెరియర్స్ will lookup అని నేను అనుకుంటున్నాను.
ఇంకోటి మేడం.
చేయాలన్నది ఒక idea. Especially conventional courses, social sciences వీళ్ళందరూ ఒక పెద్ద ఎక్సర్సైజ్ చేసి, ఈ బీఓఎస్ అందరూ ఒక ప్లాట్ఫామ్ పైనకు వచ్చి, ఎందుకంటే ఇది మా యూనివర్సిటీ పరిస్థితే కాదు, అన్ని in fact in the country అన్ని యూనివర్సిటీస్లోనూ ఇదే పరిస్థితి ఉంది. సో ఒక ఒక ఎలాబరేట్ ఎక్సర్సైజ్ చేసి సిలబస్లో కొంచెం చేంజెస్ తెచ్చి అప్ టు డేట్ చేసుకొని కొన్ని స్టూడెంట్స్ అట్రాక్టివ్ పేపర్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసుకోవాలని ఒక ఐడియా. ఇంకొక వైపు ఇప్పుడు integrated degree and P G programs అది రిక్వెస్ట్ చేయాలన్నది కూడా ఒక ఐడియా ఉంది. ఎందుకంటే పిల్లలు డిగ్రీ దాటి పీజీకి రావడానికి అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు కాబట్టి వాళ్ళకు ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ యూనివర్సిటీలోనే ఆఫర్ చేస్తే ప్రాబబ్లీ యూనివర్సిటీ క్యాంపస్ అంటే they will definitely prefer than the degree colleges. కాబట్టి ఆ రకంగా మేము స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేయగలమని అనుకుంటున్నాము. ఈ రెండు విధాలుగా యాప్షీతో కోఆర్డినేట్ చేసుకొని with the support and cooperation of state government ముందుకెళ్ళాలి. తర్వాత టీచర్స్ అంటే అవును, ఫార్టీ ఫైవ్ టీచర్స్ ఉన్నారు. స్టేట్ గవర్నమెంట్ కంటిన్యూస్గా మాకు అజ్యూరెన్స్ ఇస్తుంది, అపాయింట్మెంట్స్ చేపడతాం అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ. ఆ అపాయింట్మెంట్స్ అయితే మళ్ళీ మేము ముందులాగా ప్రొఫెసర్స్ ఇన్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఉంటారు. ప్రస్తుతానికి అకాడమిక్ కన్సల్టెంట్స్ అని every year we are hiring teachers, local టీచర్స్ని, వాళ్ళతో క్లాస్ వర్క్ నడిపిస్తున్నాం. ఇంకా అడ్మిషన్స్ అంటే ఇప్పుడు professional courses law, M C A, M B A, engineering, pharmacy, B Ed ఈ కోర్సెస్ కంప్లీట్గా ఫిలప్ అయినాయి. ఇప్పుడు స్టూడెంట్స్ తగ్గింది అంటే only in social sciences. Science డిపార్ట్మెంట్స్లో కూడా like botany, zoology, biotechnology, biochemistry వీటిలో సీట్సే ఫిఫ్టీన్ సీట్స్ ఉంటాయి, అవన్నీ ఫిలప్ అయిపోయినాయి.
కన్వెన్షనల్ కోర్సెస్కు, సోషల్ సైన్సెస్ కోర్సెస్కి మాత్రం తక్కువ ఉన్నారు స్టూడెంట్. మిషన్ టెక్నాలజీ ఈ రెండు కోర్సెస్ ఏఐసిటిఈ అప్రూవల్తో మేము ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేసాము. సో అవి టూ బ్రాంచెస్, టూ సెక్షన్స్. వాటిలో స్టూడెంట్స్ కంప్లీట్గా ఫిలప్ అయిపోయినారు మాకు. ఇవి కాకుండా సిఈసి తర్వాత ఈసీఈలో ఇంకా టూ సెక్షన్స్ ఎక్స్ట్రా సెక్షన్స్ వచ్చినాయి, వాటిలో కూడా స్టూడెంట్స్ ఫిలప్ అయిపోయినారు. సో ఈ బ్రాంచెస్ ఎక్కడైతే మనకు డిమాండ్ ఉందో అలాంటివి ఇయర్ ఆఫ్టర్ ఇయర్ మనం వెంటనే హోంవర్క్ చేసి స్టూడెంట్స్కి ఆఫర్ చేసి వాటిని ఫిలప్ చేసుకుంటాము. అంతేకాకుండా కన్వెన్షనల్ కోర్సెస్లో కూడా కొన్ని పేపర్స్ ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళకు టెక్నాలజీ వైపు కూడా కొంచెం ఎడ్జ్ ఉంటుంది అని ఒక బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్. కానీ మా పిల్లల స్ట్రగుల్స్, వాళ్ళ పట్టుదల, వాళ్ళ ఫోకస్ అనేది చాలా హై లెవెల్లో ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటి వరకు ఒక మీరు ఒక five five seven years back చూస్తే అన్ని గ్రూప్స్లో మా స్టూడెంట్స్ చాలా జాబ్స్ తీసుకున్నారు. ఈరోజు సెక్రటేరియట్కి పోయినా, ఏ గవర్నమెంట్ ఆఫీసుకు పోయినా ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎవరో ఒకరు ఉంటారు అక్కడ. కాకపోతే నియర్ పాస్ట్లో మనకు నోటిఫికేషన్స్ లేక, ఈ గవర్నమెంట్ జాబ్స్ ఫిలప్ చేయక పిల్లలు కొంచెం నిరాశలో ఉండి, అది కూడా ఒక రీజన్ వాళ్ళు పీజీ కోసం రాకపోవడానికి. ఎందుకంటే పీజీకి వచ్చి ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, సీనియర్స్ గైడెన్స్ ఉంటుంది, లైబ్రరీ ఫెసిలిటీ మాకు రౌండ్ the clock ఉంటుంది కాబట్టి అందులో చదువుకొని జాబ్స్ కొట్టడానికి అవకాశం ఉంటుందని అప్పుడు స్టూడెంట్స్ ఎక్కువగా వచ్చేవాళ్ళు. అసలు నోటిఫికేషన్సే లేవు కాబట్టి చాలా తగ్గిపోయింది నంబర్ స్టూడెంట్స్ది. ఇప్పుడు డిఎస్సి వచ్చిన తర్వాత మాకు బీఎడ్లో కంప్లీట్గా ఫిలప్ అయిపోయింది. ఇంతకుముందు కొద్దిగా తక్కువ ఉన్నింది. ఈ డిఎస్సి రిజల్ట్ తోటి టూ సెక్షన్స్ కంప్లీట్గా ఫిలప్ అయిపోయినాయి. అదేవిధంగా మన గ్రూప్స్ నోటిఫికేషన్స్ అవి రావడం స్టార్ట్ అవుతే మా సోషల్ సైన్సెస్లో కూడా స్టూడెంట్స్ కంప్లీట్గా వస్తారని నాకు నమ్మకం ఉంది. ఫైవ్ హండ్రెడ్ అండి స్ట్రెంగ్త్ ఉన్నది అన్ని కోర్సెస్కి. ఇప్పుడు ఇప్పుడు కూడా త్రీ థౌజండ్ అబోవ్ స్టూడెంట్స్ ఉన్నారు. ఎందుకంటే మనకి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఫార్మసీ ఉంది, బీఎడ్ ఉంది. ఈ కోర్సెస్ వల్ల స్టూడెంట్స్ అయితే మనకు త్రీ త్రీ థౌజండ్ అబోవ్ ఉన్నారు. ఒక five boys hostels, five girls hostels కంప్లీట్గా నిండిపోయినాయి. ఒక గర్ల్స్ హాస్టల్ ఇంకా ప్రపోజల్ పెట్టాము. ఒక బాయ్స్ హాస్టల్ కూడా మూసి ఉన్నది, నెక్స్ట్ ఇయర్ ఓపెన్ చేయడానికి చేస్తున్నాము. కాకపోతే ఈవెన్గా లేదు, స్టూడెంట్స్ డిస్ట్రిబ్యూషన్ ఈవెన్గా లేదు. టెక్నికల్ కోర్సెస్, ప్రొఫెషనల్ కోర్సెస్లో హండ్రెడ్ పర్సెంట్ ఫిలప్ అవుతుంటే కన్వెన్షనల్ కోర్సెస్కి తగ్గిపోతున్నారు ఎవ్రీ ఇయర్. అది ప్రాబ్లము. సో ఆ కన్వెన్షనల్ కోర్సెస్ని కొద్దిగా స్ప్రూసప్ చేసి వాటిలో కూడా స్టూడెంట్స్ వచ్చేలాగా చూసుకోవాలి. అదే కాలేజ్లో more than fifteen hundred students only engineering కాలేజ్లో ఉన్నారు. అలాగే ఫార్మసీలో సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ ఉంటారు, బిఎడ్లో ఉన్నారు, ఎంబీఏ, ఎంసీఏ, లా వీళ్ళందరూ ఉన్నారు. తగ్గిందల్లా మనకు ఈ సోషల్ సైన్సెస్లో మాత్రమే. హైయర్ ఎడ్యుకేషన్లో రెవల్యూషనరీ చేంజెస్ తెచ్చి ఆ, అది స్టూడెంట్ ఫ్రెండ్లీగా, జాబ్ ఓరియంటెడ్గా ఉండాలి అన్నదే అందరి కృషి. దాని మీద ఎలాబరేట్ ఎక్సర్సైజ్ జరుగుతుంది. డెఫినెట్గా ఈ టూ త్రీ ఇయర్స్లో యూనివర్సిటీస్ పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటాయి.
Okay, thank you.